Hello friends, welcome back to our channel. వ్యసనం మీకు ప్రతికూల అలవాటును ప్రతిబింబిస్తుంది, కానీ మీరు విజయానికి బానిసలైతే ఏమి చేయాలి? విజయాన్ని సాధించే కళ అన్నింటికంటే సులభం. మీరు దానిని మీరే క్లిష్టతరం చేయనంత వరకు. దానికి మీ వ్యసనం ముందుకు సాగడానికి మరియు మీ కలలను పట్టుకోవడంలో మీకు సహాయం చేస్తుంది. విజయాన్ని ఎలా సాధించాలా అని వెతుకుతున్నారంటే దానికి బానిసలు అవుతున్నాయి అర్థం కాదు. ఒక విషయం యొక్క వ్యసనం అనేది మనం మళ్ళీ మళ్ళీ ఆ పనిని చేస్తూనే ఉన్నప్పుడు విజయం సాధించినట్లే. మీరు ఒక నిర్దిష్ట విషయాన్ని మళ్ళీ మళ్ళీ అనుసరించడం ప్రారంభించినప్పుడు ఫలితం గురించి ఆలోచించకుండా మీరు పొందుతున్నట్లు గర్వంగా చెప్పవచ్చు. విజయానికి బానిస. విజయం యొక్క ఈ అంతిమ వ్యసనాన్ని సాధించడానికి నాకు నాకు ఐదు నియమాలు ఉన్నాయి. అభిరుచి is equals to జీవితం. మీరు ఎటువంటి అభిరుచి లేని వ్యక్తి అయితే మీరు నిర్జీవులు అని చెప్పడంలో సందేహం లేదు. మీరు నిజంగా అభిరుచిని చూడాలనుకుంటే ఒక వ్యక్తి తన జీవితాన్ని అంతిమ శిఖరాగ్రంలో ఆడుకోవడం చూడండి, ఎందుకంటే అభిరుచి వారిని అంత ఎత్తుకు తీసుకువస్తుంది. విజయానికి బానిస కావడానికి మీరు అభిరుచిని రుచి చూడాలి మరియు దానిని మీ వ్యసనంగా మార్చుకోవాలి. అభిరుచి అనేది మీ కలలను కలుసుకోవడానికి మిమ్మల్ని అనుమతించే విషయం. ఈ వ్యసనమే మిమ్మల్ని తెల్లవారుజామున నిద్రలేపి అర్ధరాత్రి మేల్కొనేలా చేస్తుంది. మీరు ఇప్పుడు ఆలోచిస్తూ ఉండాలి, ఈ బ్లాగ్ చదవడానికి ముందు మీరు విజయం గురించి మాత్రమే ఆందోళన చెందారు. ఇప్పుడు అభిరుచి అనే కొత్త పదం వచ్చింది. మీరిప్పుడు అభిరుచి కోసం పరిగెత్తడం ప్రారంభించాల్సిన అవసరం లేదని చింతించకండి. అభిరుచి అనేది ప్రతి మూడు సెకండ్ల తర్వాత మీరు మాట్లాడే మరియు ఊహించిన విషయం. ఒక విషయం ఉంటే మీ జీవితంలో మీరు కనుగొనాలనుకున్నది మీ అభిరుచి మాత్రమే. ఇది మీ శరీరమంతా గూస్ పంప్లను కలిగించే కార్యాచరణ. మీరు ఆ అభిరుచిని అన్లాక్ చేయగలిగితే మరియు దానిని మీ అభిరుచిగా మార్చుకోగలిగితే విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరు. ఆ అభిరుచిని అర్థం చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా సమయం పడుతుంది. కానీ ఒకసారి మీరు మీ అభిరుచి యొక్క రుచికి బానిసలైతే విజయమంతా మీదే అవుతుంది. ప్రతిరోజు మీ నాలుగు గంటలు లేదా అంతకంటే తక్కువ లక్ష్యాలను సాధించండి. మీ రోజును చిన్న లక్ష్యాలతో విభజించండి. అది సాధించడానికి గరిష్టంగా నాలుగు గంటలు లేదా అంతకంటే తక్కువ సమయం పడుతోంది.
చిన్న లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించడం ద్వారా మీరు మీ అంతిమ లక్ష్యంపై దృష్టి కేంద్రీకరిస్తారు మరియు అది కూడా దశల వారీగా సాధిస్తారు. మీ నాలుగు గంటలను మ్యాజిక్ నెంబర్గా పరిగణించబడి మరియు మీ చిన్న లక్ష్యాన్ని సాధించడం ద్వారా మీరు మీరే మంచి అనుభూతిని చెందుతారు. మీ లోపల ఉన్న అగ్నిని కాల్చండి. మీరు నిజంగా విజయానికి బానిస కావాలనుకుంటే విజయం మీలో తప్ప ఎక్కడా లేదని నేను మీకు చెప్తాను. విజయ సూత్రాల యొక్క సరళమైన నియమం ఫైర్ అప్. ఇది మీకు రెండు పదాల కంటే ఎక్కువ కాదు, కానీ ఈ రెండు పదాల కంటే శక్తివంతమైనది మరొకటి లేదు. మీలోని అగ్నిని కాల్చడం అంటే మీ జీవితాన్ని పీక్ స్టేజ్లో గడపడం. మీరు అలా ఎలా చేయగలరని మీరు ఆలోచిస్తూ ఉండాలి. అది చాలా సులభమని నన్ను నమ్మండి. మీరు మాట్లాడే విధానాన్ని మార్చుకోండి, లేదా కూర్చున్న శైలిని మార్చుకోండి, లేదా మీ డ్రెస్సింగ్ స్టైల్, లేదా మీరు నిలబడి ఉన్న విధానాన్ని మార్చుకోండి. మిమ్మల్ని మీరు నమ్మండి. అవును, నేను విజయానికి బానిసను, ఎందుకంటే నన్ను నేను నమ్ముతున్నాను. నేను నా జీవిత జీవిని, నా జీవితానికి నేనొక్కడినే బాధ్యుణ్ణి. మీరు ఇలా నమ్మడం ప్రారంభించిన రోజు మీరు మీ పరిస్థితులకు బానిసవుతారు. మీరు యావరేజ్గా ఉండాలనుకుంటున్నారని మీరు అనుకుంటే మీరు గొప్పవారు అవుతారని మీరు విశ్వసించడం ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా మీరవుతారు. Live your dream. మీ జీవితంలోని ప్రతిరోజు మీ కలల రోజుగా ఉండాలి. అది కాకపోతే మీరు తప్పు లక్ష్యం కోసం తరలించారని చెప్పడానికి క్షమించండి. చిన్న లక్ష్యాలను కలిగి ఉండటం మీ నిజమైన లక్ష్యాన్ని సాధించడంలో మీకు సహాయపడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.